Welcome back to VIBE AVUDHAM MAWA. మామ ఈరోజు బ్లాగ్ వచ్చేసి నూడిల్స్ ఫుడ్ కాంపిటీషన్. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఈరోజు మన వీడియో గెస్ట్ వచ్చేసి మన ఉపేంద్ర అన్న, మన గోపి వాళ్ళ బ్రదరు. ఇక ఓకే, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి లడ్డు.
గోపి వాళ్ళ బ్రదర్ కాదు, తుపాకుల రవి వాళ్ళ అన్న.
సారీ సారీ తుపాకల రవన్న వాళ్ళ అన్న. ఓకే, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు నూడిల్స్ ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకి లడ్డు గిఫ్ట్, లాస్ట్ తిన్న వాళ్ళకి మిరపకాయలు.
పడుతుందా దాంట్లో?
పడాలనే చెప్తున్నాం, పడింది కూడా.
ఓకే,
ఓకేనా మరి ఛాలెంజ్ యాక్సెప్టా?
యాక్సెప్ట్.
మరి ఎవరు లేట్ తింటా?
పక్కా. నేను మొత్తం ఒకేసారి భూమి ఇచ్చాను.
ఆనియన్స్ చేసుకుందాం మామూలు.
ఓకే,
ఓకే ఓకే అంటున్నారు కానీ స్టార్ట్ కావట్లేదు ఏంది?
ఆగాలి ఆగాల.
ఓ లెమన్ ఒకటే ఉంది, టూ ఉంది. నోరు ఊరుతుంది చూస్తుంటేనే.
టైమర్ టైమర్
టైమర్ ఏం అవసరం లేదు, ఇక ముగ్గురం ఒకసారి స్టార్ట్ చేసాం.
స్పూన్ తో తింటే లేట్ అయింది, చేత్తోనే తింటా. అది అది అగేనెస్ట్ ఆఫ్ రూల్స్. స్పూన్ తోటే తినాలా, ఫాస్టింగ్ తినాలా? అంతే అంతే.
నిజంగా
లేకపోతే నేను ఇప్పుడు ఒకేసారి నోట్లో వేసేస్తాను కూడా. స్పూన్
ఒక రౌండ్కే పోయేస్తాను నువ్వు. స్పూన్ ఉండాలి నిజంగా, స్పూన్ is mandate.
Noodles తినేటప్పుడు స్పూన్ is mandatory.
Onion పిండుకొని ఒక్కసారి స్టార్ట్ చేద్దాం. అందరం పిండుకోండి అయ్యా.
నిమ్మకాయ is good for your heart.
Wow, అప్పుడప్పుడు ఇలాంటి సజెషన్స్ కూడా వస్తాయి మా వాళ్ళు, తీసుకోవాలి మీరు.
నరాల వీక్నెస్ పోతుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం. One two three start. ఆహా, టేస్ట్ సూపర్. మామూలు ఎమ్మి ఎమ్మి బాగుంది, సూపర్ ఉంది టేస్ట్. ఆహా, ఇది ఏంటంటే ఫుడ్ నా కోసం పుట్టినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్.
అవునా?
Super taste.
దీనికోసమే నేను పుట్టినా అనిపిస్తుంది. బా, మీరు కూడా మీ ఫ్రెండ్స్ తోటి కాంపిటీషన్ పెట్టుకోరా.
కరెక్ట్, ట్రై చేయండి ఒకసారి.
మండుతున్నట్టుంది.
ఈరోజు ఉదయ్ లేడు, ఉదయ్ పని ఉందంట, కమ్మలు లేడు. నెక్స్ట్ వీడియోలో జాయిన్ అవుతాం.
అంటే వీడియో స్టార్ట్ చేసి స్టాండ్ పెట్టాం, మేము గట్టిగా లాగేస్తున్నాం. గ్యాప్ లో సిక్స్ మినిట్స్ రికార్డ్ అయింది అంతే, మొత్తం థర్టీ మినిట్స్ ఏమైంది. ఫోన్ కాల్ వచ్చి రికార్డింగ్ అయిపోయింది.
మేము మాట్లాడుకునే అన్ని వినాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఆ ఆడియో లింక్ పెడతాం, పోయి వినండి.
మళ్ళీ స్టార్ట్ చేద్దాం, కంటిన్యూ చేసేద్దాం. ఏం కాదు, ఇలాంటి మనకు అలవాటేమో. బాగా మాట్లాడు.
ఇందాక ఏదో జోక్ చెప్తున్నావు వినయ్, ఏంటిది అది? మీ అన్నలది ఏదో జోక్ చెప్తాను, బస్ స్టాండ్ అంటాను, మళ్ళా చెప్పు.
మా అన్నయ్య వాళ్ళు ఫ్యామిలీ అంతా బస్ స్టాండ్కి వెళ్ళారు. మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళకి రాదు చదువు, చదువుల వాళ్ళు. అయితే మా అన్నయ్య వాళ్ళు టెన్త్ కంప్లీట్ చేసి ఒకళ్ళు ఇంటర్ కూడా కంప్లీట్ చేశారు. మా పెదనాన్న అడిగింది, ఒక బస్ బోర్డు ఏందిరా అని అడిగింది. ఆ బస్ బోర్డు ఏంటంటే, నాన్న నువ్వు ఒక పని చేయి, నువ్వు ఈడ నుంచి పోయి ఫస్ట్ అక్కడ పోయి అక్కడ కనుక్కొని రా, కనుక్కొని వచ్చినాక చెప్తా అన్నాడు. ఫస్ట్ నువ్వు పోయి అక్కడ ఎంక్వైరీ సెక్షన్ లో కనుక్కొని రా, ఆ తర్వాత నేను చెప్తా అన్నాడు. అన్నోళ్ళు, అరే నా కొడక నిన్ను పది వరకు చదివించి ఫస్ట్ కనుక్కొని రావాలా, వచ్చినాక నువ్వు చెప్తావా, నేను కనుక్కొని వచ్చినాక నువ్వే చెప్పేదని. అది మామూలు కామెడీ ఉండదు.
నేను తింటాం మొదలు పెడితే ఆ ఫుడ్కే అన్నం వస్తుంది.
ఆ?
వా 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 ఆసమ్.
మనిషి మీద డైలాగ్ కొట్టని చేసిన కానీ అసలు ఫుడ్ మీద డైలాగ్ కొట్టలేదు బాబు. బా ఎంత పనులు నీకు.
నాకు గుర్తులేదు అది మరి అలాంటి.
కానీ కానీ చెప్పు.
కానీ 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 నేను ఫుడ్ తినేటప్పుడు
అయినా గుర్తుంది ఫ్రెండ్స్, నాకు
మ్మ్.
అంత ఇష్టంగా తింటా.
మ్మ్.
కానీ అది మాత్రం వాటర్ లాగా పోదు పోదు.
ఇద్దరు దగ్గర పడ్డారు. మొత్తానికైతే మన దీపక్ ఫస్ట్ వచ్చిండు, నేను సెకండ్. ఉపన్న డ్రాప్ అయిపోయాడు మధ్యలోనే. అందుకని లడ్డు ఏమో మన దీపక్ కి, మిరపకాయలేమో మన అన్నకి.
ఓ సారీ, ఇద్దరు షేర్ చేసుకోవాలి. నేను ఇందాకలా పది చెప్పినాను.
సరే
తుపాకుల ఉప్పన్న అంటే మరి మేము
సరే ఈ మూడైతే సెలెక్ట్ చేసినాం మామ.
ఆ ఈ రెండు మనకే నాకు కూడా సెకండ్ వచ్చింది కాబట్టి అంత లేదు, అంత లేదు.
లేదా
అయ్యో
అయ్యే
ముందే చెప్పినాం, ముందే చెప్పినాం.
ముందే చెప్పినాం.
ఏమని
నన్ను నీకు నన్ను నీకు నాకు.
అది అది ఇప్పుడు ఫస్ట్ వచ్చిన వాడికి లడ్డు, సెకండ్ వచ్చిన వాడికి రెండు మిర్చి, థర్డ్ వచ్చిన వాళ్ళకి మూడు మిర్చి, అంతే.
అయ్యే అయ్యేం లేవు మామ. వీళ్ళు మొత్తం వీళ్ళిద్దరు కుమ్మక్క అయ్యి అనుకున్నారు నేను బయటికి పోగానే.
ఇది
ఓన్లీ ఫస్ట్ వచ్చిన వాళ్ళు లడ్డు, లాస్ట్ వచ్చిన వాళ్ళు మిరపకాయలు మనం మనం ఫస్ట్ చెప్పినాం.
ఇప్పుడు ఇది నువ్వు ఇవన్నీ
ఇవన్నీ ఇవన్నీ లడ్డు నాకు ఎట్లా తింటావా నువ్వు? అరే లడ్డు తిను. ఓకే నువ్వైతే స్టార్ట్ చేయమ్మా.
కాదు, ఇప్పుడు నువ్వు తినొద్దు, ఆ తింటా అంటే నువ్వు తినాలా.
నువ్వు తింటా అంటేనే నేను తింటా.
అది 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 అది
సరే నువ్వు కానీ తింటలే.
ఫస్ట్ బయట నీతో బిర్యానీ.
మండుతున్నట్టుంది.
మంట పుడుతుందో లేదో తెలియదు కానీ ఓయ్.
ఆ, ఇప్పుడు కారం ఉంది.
ఉమ్.
ఉమ్, తింటా.
ఆ?
తినాలిక మండుతుంది.
బజ్జీలు తిన్నాడు తింటుండు.
తలకి
సరే ఎక్కింది. మూడు తినదాకా తాగొద్దు.
లేదు.
బట్ట నేను అడగడం నేను
ఇవి ఒకటే కాదు, ఇంకా మూడు ఉన్నాయి. ఇది రెండోది, ఇది రెండోది.
మూడు తింటా. మూడు ఫస్ట్ ఒకటే తిను.
ఒకటన్నా తిను.
దీంట్లో నీకు కళ్ళ ఉంది, దీంట్లో నీకు కళ్ళ ఉంది.
అది ఫ్రెండ్స్, అది కాదు, అది రెండోది. అది
ఎందుకు పెడతారు కానీ ఒకటి తిను. తిను ఫస్ట్. ఒక పది నిమిషాలు ఉండాలి.
పది నిమిషాలు. ఎక్కు తొలి పెట్టు, నువ్వు కొట్టు ఢీ కొట్టు, నువ్వు నరసింహ.
అది ఇప్పుడు అవసరం? అది మీకు కలుపుకోలేదని మీరు చూసారా? దయచేసి ఈ క్వశ్చన్ డిలీట్ చేయండి. I don't like it, please. దయచేసి వద్దు.
ఆపరా ఆపరా అంటాడు.
నిజంగా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. లేదా? బాగా మంట ఇస్తుంది. లెమన్ వాటర్ తాగొస్తా.
తినేసరికి బాగా మంట పడుతుంది.
ఆయన నువ్వు తినలేక నువ్వు ఎందుకంత యాక్షన్ చేస్తున్నావు?
అట్లా అనుకోని రాదు.
అన్నం తీరా వీడియో.
ఎవరో కదా అన్నే.
మా మొత్తానికి ఫుడ్ తిన్నాం. అన్న కూడా మిరపకాయలు తిన్నాడు. మరి ఎట్లుందన్న, కారం ఉందా?
స్వీట్ కార్న్ ఉందిరా, కారం ఏడుందిరా? కారం అనుకుంటే స్వీట్ ఉంటుందారా? మండుతుందిరా ఇప్పటికి కూడా ఫుల్గా.
అన్న బెదిరిస్తుండు.
చదువుతుంది.
బూస్ట్ తిన్నా కానీ తగ్గలా. ఇక్కడ తగ్గింది కానీ తమ్ముడు ఇక్కడ తగ్గలేదురా కారం అంటాడు.
పోయి పెరుగు వేయాల.
పెరుగు తింటే కొంచెం సెట్ అయిపోయింది. స్వీట్ షుగర్ తిన్నాడు కానీ ఆనట్లే. అదే మా మొత్తానికి అయితే
చదివారంట కాసేపు.
ఆ పెళ్లి కార్డు ఇవ్వటానికి మా తెలిసిన అంకుల్ వచ్చి మా అమ్మకి పెళ్లి కార్డు ఇచ్చిందంట. మా అమ్మ వాళ్ళకి ఇచ్చిందంట, చదవండి రా అని. పెళ్లి కార్డులో ఏముంది, ఊరి పేరు ఏంది, పిల్లగాడు పిల్ల పేర్లు ఏందిరా అంటే ఏడేముందిరా అని చూపించిందంట ఇట్లా మామూలుగా మా అమ్మ. వాళ్ళు ఏం లేదు, నరసింహస్వామి, తిరుపతి తల్లి, గోపేశ్వర స్వామి,
ఏంది?
తిరుపతి తల్లి, గోపేశ్వర స్వామి, నరసింహస్వామి అంటున్నారంట. ఆ పైన దేవుళ్ళు ఉంటారుగా, ఆ దేవుళ్ళు ఎవరే చెబుతున్నారో కూడా ఏం చెప్పట్లేదు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు చెప్పలే, చదవడం రాదు.
రాదురా.
పెళ్లి కార్డు తెచ్చి మన దీపక్ ఇచ్చిన అదే పరిస్థితి. మన మన తెలుగు రాదనుకో అంతే.
తెలుగు రాదు
మొత్తానికి అయితే ఇంగ్లీష్ మనిషి,
ఇంగ్లీష్ మనిషి,
తెలుగు మనుషులు
తెలుగు మనిషి.
అట్లా. చిన్నప్పుడు తెలుగు రావడానికి రక్తాలు చెంపించి తొడపాదాలు పెట్టించుకొని తెలుగు నేర్చుకున్నాం. ఓకే మా, ఇంతటితో అయితే ఈ video close. Okay, bye bye మామ.